అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అమలు చేయాల్సిన కీలక హామీలపై సంచలనం. సో ఎప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి గారు పీఆర్సీలు, డిఏలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పట్లో ఇచ్చే అవకాశం లేదు అని చెప్పడం జరిగింది. దాంతోనే పెద్ద దుమారం అయితే రేగింది. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కూడా ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు చేయాల్సిన కీలక కీలక హామీలను నెరవేర్చండి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. డిఏలు ఉద్యోగుల హక్కు అని చెప్పేసి అడుగుతున్నారు. సో వీటికి సంబంధించి వివిధ రకాల ప్రతిస్పందనలు అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి డిఏలు, పీఆర్సీలు అమలు చేయాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. పీఆర్సీలు, డిఏల గురించి సీఎం గారి మాటల నేపథ్యంలో ఉద్యోగుల స్పందనలు అయితే ఎలా ఉన్నాయండి. పెరిగిన ఆదాయం ఉచితాలకు కాకుండా అభివృద్ధికో, విద్యకో, వైద్యానికో ఉపయోగిస్తామంటే రెండు గంటలు ఎక్కువ ఏమిటి సార్? రెయింబవళ్ళు పనిచేస్తాం. మేము రెండు గంటలు ఎక్కువ పనిచేస్తే మరో రెండు ఉచితాలు పెంచుతారు తప్ప మమ్మల్ని మాత్రం రేవులో ముంచారన్న నమ్మకం ఏంటి? ఆరు గ్యారంటీలు ఇచ్చినప్పుడు ఆరు డిఏలు పెండింగ్లో పెడతారనుకోలేదు. ప్రజాపాలన అంటే ఉచితాలు పెంచడం, ఉద్యోగులను ముంచడమేనా? మా పరిస్థితి ఏరుకోరి తెచ్చుకున్న తన్నట్టయిందని చెప్పేసి అంటున్నారు. ఇక అయ్యా సీఎం గారు, కోరికలకు హక్కులకు తేడాలు తెలియవా? మేము కోరికలు కోరడం లేదు, హక్కుల గురించి అడుగుతున్నామని అంటున్నారు. ఇక మీ జీతం అక్షరాల రెండు లక్షలు ముప్పై వేలు వచ్చే ఉద్యోగికి డిఏ ఇవ్వరా, పీఆర్సీ ప్రకటించరా అని చెప్పేసి ఉద్యోగులు అడుగుతున్నారు. ఇప్పుడు డిఏలు ఇవ్వమన్నారు, రేపు పీఆర్సీ ఇవ్వమంటారు, ఆ తర్వాత జీతం కూడా ఇవ్వలేమంటారు, ఇదేం పాలన అంటున్నారు. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జీతాలు వదులుకోండి, మీరెందుకు తీసుకుంటున్నారు? ఉద్యోగులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొత్త పీఆర్సీని ప్రకటించి ఆరు నెలల్లోగా సిఫార్సులను అమలు చేస్తాం. ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఇచ్చే డిఏలను సకాలంలో ప్రకటించి బకాయిలు నేరుగా ఉద్యోగులకు చెల్లిస్తాం. కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని విధానాన్ని అమలు చేస్తాం. ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా పెండింగ్లో ఉన్న డిఏలను తక్షణమే చెల్లిస్తాం. జీవో మూడు వందల పదిహేడును సమీక్షించి ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తాం. ఉద్యోగులు, టీచర్ల బదిలీలకు ట్రాన్స్ఫర్ క్యాలెండర్ను ప్రకటించి ఏటా వేసవిలో బదిలీలు చేపడతాం. ఉద్యోగుల కంట్రిబ్యూషన్తో అన్ని రకాల జబ్బులకు అన్ని దవాఖానాల్లో వైద్యం అందించే విధంగా హెల్త్ కార్డులు జారీ చేస్తాం. ఫీల్డ్ అసిస్టెంట్లు, ఆశా వర్కర్లు, ఐకేపీ, ఎంఎన్ఆర్ ఈజీఎస్ ఉద్యోగులకు తక్షణమే వేతనాలు పెంచి ఉద్యోగ భద్రత కల్పిస్తాం. అర్బన్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ తీసుకొచ్చి నూట యాభై రోజుల పని కల్పిస్తాం. కనీస వేతనాన్ని మూడు వందల యాభై రూపాయలకి పెంచుతాం. ఈ హామీలన్నీ ఏమయ్యాయని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు.